అందరికీ నమస్కారం. నవసరోజదళాక్ష నన్ను పోషించెడు దాతవు నీవంచు ధైర్యపడితి, నామనంబున నిన్ను నమ్మినందుకు తండ్రి మేలు నా కొనరింపు నీలదేహ. బళి బళి నీ అంత ప్రభువునెక్కడ చూడ బుడమిలో నీ పేరు పొగడవచ్చు. ముందు చేసిన పాపమును నశింపగజేసి నిర్వహింపుము నన్ను నేర్పుతోడా. పరమ సంతోషమాయ నా ప్రాణములకు నీ రుణము తీర్చుకొన నేర నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఓ నవసరోజ దళాక్ష, నన్ను నువ్వే పెంచుతావు అని ఇంక నేను మొత్తం భారం అంతా నీ మీదే వేసి నేను చాలా ధైర్యంగా ఉన్నాను. ఓ నీలవర్ణ తండ్రి, నా మనసులో ఎప్పుడూ కూడా నేను నిన్ను నమ్ముకునే ఉన్నాను కాబట్టి దయచేసి నాకు మేలు చెయ్యి, నాకు ఎప్పుడూ మంచి చేయడానికి చూడు. ఆహాహా, నీ అంత గొప్ప పాలకుడిని నేను అసలు ఎక్కడా చూడలేదు. ఈ భూమి మీద ఎప్పటికీ నీ నామం అలా కొనియాడుచూనే ఉంటుంది, నిన్ను అందరూ పొగుడుతూనే ఉంటారు. నేను ఇన్ని రోజులు అంటే ఇంతకు ముందు వరకు చేసిన పాపాలన్నిటినీ పోగొట్టి దయచేసి నన్ను కాపాడు, నా పంచప్రాణాలకు సంతోషాన్ని కలుగజేయి. నీ రుణము నేను అసలు ఎప్పటికీ తీర్చుకోలేను. ఇది ఈ పద్యం యొక్క భావం.